నమస్కారం friends, welcome back to our channel. మానవ చరిత్రలో అంతరిక్ష ప్రయాణాలు ఎప్పుడూ ఒక అద్భుతమే. రష్యా, అమెరికా, చైనా తర్వాత ఇప్పుడు ప్రపంచం చూపు అంతా భారతదేశంపైనే ఉంది. ఎందుకు? అదే మన Gaganyaan మిషన్. మనం ఇప్పటివరకు చంద్రుడి మీదికి వెళ్ళాం, మార్స్ మీదికి వెళ్ళాం, సూర్యుడి దగ్గరికి కూడా వెళ్ళాం. కానీ అవన్నీ మిషన్లు మాత్రమే. ఇప్పుడు మనం పంపేది యంత్రాల్ని కాదు, మనుషులని. కానీ ఫ్రెండ్స్, అంతరిక్షమనేది ఒక ప్రమాదకరమైన ప్రదేశం. చిన్న తప్పు జరిగినా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అందుకే మన భారతీయ వ్యోమగాములు వెళ్లే దారిని సురక్షితం చేయడానికి ISRO ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. అదే Vyommitra. ఈ రెండు వేల ఇరవై ఆరు ఆరంభంలో జరగబోయే ఈ ప్రయోగం గురించి ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. అసలు మనం గగన్యాన్ గురించి మాట్లాడుకునే ముందు ISRO సాధించిన విజయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. చంద్రయాన్ త్రీతో జాబిల్లి దక్షిణ ధ్రువంపై కాలుమోపి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాం. ఇప్పుడు Gaganyaan మిషన్ ద్వారా ముగ్గురు భారతీయులను భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కక్ష్యలోకి, ఆర్బిట్లోకి పంపి మూడు రోజులపాటు అక్కడే ఉంచి తిరిగి క్షేమంగా భూమికి తీసుకురావాలి. ఇది మామూలు విషయం కాదు. దీనికోసం కొన్ని వేల కోట్ల రూపాయలు, వందలాది శాస్త్రవేత్తల కృషి ఉంది. అయితే మనుషులను పంపే ముందు ఆ రాకెట్ మరియు క్రూ మాడ్యూల్ మనుషులకి ఎంత సేఫ్ అనేది టెస్ట్ చేయాలి కదా. అందుకే రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే అన్క్రూడ్ మిషన్ చాలా కీలకం. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, అన్నా, టెస్టింగ్ కోసం జంతువులని పంపొచ్చు కదా, గతంలో కుక్కలని కోతులని పంపారు కదా అని. నిజమే, కానీ ఇప్పుడు టెక్నాలజీ మారింది. జంతువులు మనకు డేటా ఇవ్వలేవు, అవి ఏం ఫీల్ అవుతున్నాయో చెప్పలేవు. అందుకే ISRO శాస్త్రవేత్తలు ఒక అద్భుతమైన ఆలోచన చేశారు. మనిషిలాంటి యంత్రాన్ని తయారు చేశారు. అదే హ్యూమనాయిడ్ రోబోట్. ఇది కేవలం ఒక బొమ్మ కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో పనిచేసే ఒక సూపర్ కంప్యూటర్. మనమిప్పుడు ఈ వీడియోలోని మెయిన్ క్యారెక్టర్ గురించి మాట్లాడదాం. ఆమె పేరే Vyommitra. ఈ పేరు సంస్కృత పదాల నుంచి వచ్చింది. వ్యోమ అంటే ఆకాశం లేదా అంతరిక్షమని, మిత్ర అంటే స్నేహితుడు అని అర్థం. అంటే స్పేస్ ఫ్రెండ్ అన్నమాట. ఈమెను ISRO కి చెందిన inertial systems unit I I S U develop చేసింది. చూడటానికి అచ్చం మనిషిలాగే ఉంటుంది, కానీ పూర్తిగా కాదు. ఈమెను హాఫ్ హ్యూమనాయిడ్ అంటారు. ఎందుకంటే ఈమెకు కాళ్లుండవు, నడుము పైభాగం, తల, రెండు చేతులు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే స్పేస్షిప్లో కూర్చుని ప్రయాణించడమే ఆమె పని కాబట్టి కాళ్లతో పనిలేదు. ఇప్పుడు అసలు విషయం చూద్దాం. ఆమెకు కాళ్లు లేకపోతేనేం, ఆమె బ్రెయిన్ చాలా షార్ప్. Vyommitra గగన్యాన్ మాడ్యూల్ లోపల కూర్చుని ఏం చేస్తుంది? ఆమె చేతులు మనిషి చేతుల్లాగే కదులుతాయి. కాక్పిట్లో ఉన్న స్విచ్చులను ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, డయల్స్ రీడింగ్ చూడడం, డిస్ప్లే స్క్రీన్స్ మానిటర్ చేయడం వంటివన్నీ ఆమె చేయగలదు. అంటే ఒక పైలట్ చేయగలిగే ఫిజికల్ పనులన్నీ ఈమె చేస్తుంది. ఇది చాలా అడ్వాన్స్డ్ రోబోటిక్స్ టెక్నాలజీ.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, Vyommitra మాట్లాడుతుంది. అవును, ఆమెకు మనుషుల భాష అర్థమవుతుంది. ISRO గ్రౌండ్ స్టేషన్ నుంచి శాస్త్రవేత్తలు "హలో Vyommitra, సిస్టమ్ స్టేటస్ ఏంటి?" అని అడిగితే ఆమె వెంటనే రెస్పాండ్ అవుతుంది. "అన్ని సిస్టమ్స్ నార్మల్గా ఉన్నాయి సార్" అని సమాధానమిస్తుంది. ఆమెకు ఇంగ్లీష్ మరియు హిందీ భాషల్లో కమాండ్స్ అర్థం చేసుకునే శక్తి ఉంది. ఒకవేళ స్పేస్లో వ్యోమగాములకు ఏవైనా సందేహాలు వస్తే వాళ్లతో కూడా మాట్లాడి సహాయం చేయగలదు. కానీ ఫ్రెండ్స్, Vyommitra ను పంపడానికి అసలు కారణం వేరే ఉంది. అదే లైఫ్ సపోర్ట్ సిస్టమ్ టెస్టింగ్. మనుషులు అంతరిక్షంలో బతకాలంటే ఆక్సిజన్ కావాలి, టెంపరేచర్ కరెక్ట్గా ఉండాలి, ప్రెషర్ మెయింటైన్ అవ్వాలి. Vyommitra శరీరంలో కొన్ని వందల సెన్సార్లు ఉన్నాయి. ఇవి ఏం చేస్తాయంటే, ఒక మనిషి అక్కడ ఉంటే అతని గుండె వేగం ఎలా ఉంటుంది, అతని బాడీలో రేడియేషన్ ప్రభావం ఎలా ఉంటుంది, అతనికి ఊపిరి ఆడడం కష్టమవుతుందా అనే విషయాలని ఈ సెన్సార్లు గ్రహిస్తాయి. అంటే Vyommitra ఆక్సిజన్ తీసుకోకపోయినా ఒక మనిషిలాగే బయోలాజికల్ పారామీటర్స్ని సిమ్యులేట్ చేస్తుంది. మిషన్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏం జరుగుతుందో విజువలైజ్ చేసుకుందాం. జిఎస్ఎల్వి ఎంకే త్రీ రాకెట్, దీన్నే ఇప్పుడు ఎల్వీఎం త్రీ అంటున్నారు, శ్రీహరికోట నుంచి నిప్పులు చిమ్ముతూ పైకి లేస్తుంది. నిర్ణీత ఎత్తుకి వెళ్ళాక క్రూ మాడ్యూల్ విడిపోతుంది. అందులో ఒంటరిగా మన Vyommitra ఉంటుంది. జీరో గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ లేని స్థితిలో ఆమె గాలిలో తేలుతూ ఉంటుంది. సీట్ బెల్ట్ ఉంటుందిలేండి. ఆ సమయంలో ఆమె బాడీలో జరిగే మార్పులని ఎప్పటికప్పుడు బెంగళూరులోని ISRO సెంటర్కి పంపిస్తుంది. ఒకవేళ మాడ్యూల్లో కార్బన్ డయాక్సైడ్ పెరిగిపోతే వెంటనే అలర్ట్ ఇస్తుంది. స్విచ్ ఆపరేట్ చేసి ఆక్సిజన్ లెవెల్స్ని సరిచేస్తుంది. ఈ ప్రయోగం సక్సెస్ అయితే ISRO కి, మన దేశానికి ఒక పెద్ద భరోసా వస్తుంది. ఆహా, మన రాకెట్ సేఫ్, మన సిస్టమ్ సేఫ్ అని కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఏడులో అసలైన హీరోలు రంగంలోకి దిగుతారు. భారతీయ వాయుసేన, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన టెస్ట్ పైలట్లు ఇప్పటికే రష్యాలో బెంగళూరులో కఠినమైన శిక్షణ తీసుకుంటున్నారు. Vyommitra ఇచ్చిన డేటా ఆధారంగా వాళ్ల మాడ్యూల్లో ఇంకా ఏవైనా మార్పులు చేయాలా అనేది డిసైడ్ చేస్తారు. అంటే మన వ్యోమగాముల ప్రాణాలకు Vyommitra ఒక రక్షణ కవచం లాంటిదన్నమాట. Vyommitra కేవలం మిషన్ సమయంలోనే కాదు, తిరిగి భూమికి వచ్చేటప్పుడు కూడా చాలా కీలకం. మాడ్యూల్ రీఎంట్రీ సమయంలో విపరీతమైన వేడి పుడుతుంది. బయట రెండు వేల డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నా లోపల కూర్చున్న మనిషికి ఏమీ కాకూడదు. ఆ టెంపరేచర్ కంట్రోల్ సిస్టమ్ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో Vyommitra టెస్ట్ చేస్తుంది. చివరికి పారాచూట్లు ఓపెన్ అయ్యి బంగాళాఖాతంలో మాడ్యూల్ పడే వరకు ఆమె పని చేస్తూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మన ISRO తయారు చేసిన ఈ అద్భుతమైన టెక్నాలజీ చూస్తుంటే గర్వంగా ఉంది కదా. ఒకప్పుడు రాకెట్ సైకిల్ మీద తీసుకెళ్లిన దేశం మనది. ఇప్పుడు మనిషిలాంటి రోబోను తయారు చేసి రేపు మనుషులనే పంపే స్థాయికి ఎదిగాం. రెండు వేల ఇరవై ఆరులో Vyommitra నింగిలోకి దూసుకెళ్తుంటే నూట నలభై కోట్ల మంది భారతీయుల కళ్ళు ఆకాశం వైపే ఉంటాయి. ఈ మిషన్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. జై హింద్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్పేస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.